వ్యూయర్స్, మన కంప్యూటర్ విండోస్లో స్క్రీన్ క్యాప్చర్ చేయాలన్నా, స్క్రీన్ని రికార్డింగ్ చేయాలన్నా, దానికి డిఫరెంట్ డిఫరెంట్ ఎఫెక్ట్స్ అప్లై చేయాలన్నా మనం యూజ్ చేసే ఒక ఫ్రీ అప్లికేషన్ స్క్రీన్ ఎక్స్. ఈ అప్లికేషన్ గురించి బేసిక్ నుంచి అడ్వాన్స్డ్ దాకా స్టెప్ బై స్టెప్ క్లియర్గా నేర్చుకుందామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ షేర్ ఎక్స్ సాఫ్ట్వేర్ అనేది మన కంప్యూటర్లో ఎలా ఇన్స్టాల్ చేయాలో చూడండి. మీరు డైరెక్ట్గా మైక్రోసాఫ్ట్ స్టోర్ ఓపెన్ చేసి షేర్ ఎక్స్ సెర్చ్ చేయండి. మీకు డైరెక్ట్గా అప్లికేషన్ ఉండిద్దండి, ఇన్స్టాల్ చేయండి. ఇది కంప్లీట్ ఫ్రీ అప్లికేషన్ అండి. ఒకవేళ మీ కంప్యూటర్లో స్టోర్ అనే ఆప్షన్ లేకపోతే ఈ సాఫ్ట్వేర్ లింక్ అనేది కింద కామెంట్ సెక్షన్లో ఇచ్చానండి, డైరెక్ట్గా డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఓకేనా? వన్స్ సాఫ్ట్వేర్ అనేది ఇన్స్టాల్ అయిన తర్వాత డెస్క్టాప్ మీద ఆ అప్లికేషన్ ఐకాన్ డిస్ప్లే అవుతుంది చూడండి, షేర్ ఎక్స్, దీన్ని ఓపెన్ చేయండి. మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉండిద్దండి. మీకు లెఫ్ట్ సైడ్లోనే ఆప్షన్స్ మొత్తం డిస్ప్లే అవుతాయి అండ్ రైట్ సైడ్లో క్యాప్చర్ చేసిన, రికార్డింగ్ చేసిన ఫైల్స్ మొత్తం డిస్ప్లే అవుతాయి అండి. చూడండి వ్యూయర్స్, ఈ షేర్ ఎక్స్ సాఫ్ట్వేర్ లో ముందు స్క్రీన్ రికార్డింగ్ కాదండి, క్యాప్చర్ చేయడం నేర్చుకుందామండి. ఈ అప్లికేషన్ యూజ్ చేసి చాలా రకాలుగా మనకు కావాల్సినట్టుగా మన స్క్రీన్ ని క్యాప్చర్ చేసుకోవచ్చు. ఫస్ట్ వన్ చూడండి, మీకు క్యాప్చర్ అనే ఆప్షన్ ఉందా, అందులోకి వెళ్ళండి. ఇక్కడ ఫుల్ స్క్రీన్, మీరు ఎప్పుడైతే ఫుల్ స్క్రీన్ ఆప్షన్ క్లిక్ చేస్తారో ఎంటైర్ స్క్రీన్ మొత్తం ఒకేసారి క్యాప్చర్ అయిపోతుందండి. డైరెక్ట్ గా ఆ పార్ట్ అనేది సేవ్ అయిందా లేదా, టోటల్ స్క్రీన్ అనేది ఆటోమేటిక్ గా సేవ్ అయింది. అలా కాదండి, కంప్యూటర్లో డిఫరెంట్ డిఫరెంట్ విండోస్ ఓపెన్ చేశానండి. ఇక్కడ క్రోమ్ విండో ఓపెన్ చేశాను, అందులో Computers Adda dot com website ఉంది. అలానే ఎంఎస్ వర్డ్ ఫైల్ ఓపెన్ చేశాను. అలానే ఇక్కడ మై కంప్యూటర్లో ఈ డ్రైవ్ కూడా ఓపెన్ చేశానండి. డిఫరెంట్ డిఫరెంట్ విండోస్ ముందుగానే ఓపెన్ చేసి ఉన్నాయి. నాకు కావాల్సిన విండోని స్క్రీన్ షాట్ తీయాలండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది చూడండి, క్యాప్చర్లోనే విండో, విండోలోకి వెళ్తే ప్రెసెంట్ ఓపెన్ అయిన విండోస్ లిస్ట్ మొత్తం డిస్ప్లే అవుతుందా లేదా, M S Word file, Computers Adda browser file, E drive. మీరు దేని మీద అయితే ప్రెస్ చేస్తారో ఆ విండో అనేది స్క్రీన్ షాట్ గా సేవ్ అవుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను E drive new volume E దీని మీద క్లిక్ చేశానండి. ఇదిగోండి, ఆటోమేటిక్గా ఆ విండో వాటికి స్క్రీన్ షాట్ గా సేవ్ అయిందా లేదా. అంతేగాని మీరు పర్టికులర్ గా స్క్రీన్ షాట్ తీయాల్సిన అవసరం లేదండి. ఓపెన్ లో ఉన్న విండోస్ మొత్తంలో మీకు కావాల్సిన విండోని స్క్రీన్ షాట్ తీయొచ్చండి. ఓకేనా? అలానే విఎస్ ఓపెన్ చేసిన విండోలో కావాల్సిన పర్టికులర్ ఏరియాని స్క్రీన్ షాట్ తీయాలండి. అప్పుడు మనం యూజ్ చేసే ఆప్షన్ ఏంటండి, క్యాప్చర్లోనే రీజియన్, ఈ ఆప్షన్ క్లిక్ చేయండి. మీకు కావాల్సిన పార్ట్ వరకు ఈ విధంగా డ్రాగ్ చేయండి. ఇంతవరకు డ్రాగ్ చేశారండి. ఇదిగోండి, స్క్రీన్ షాట్ గా సేవ్ అయిందా లేదా. ఫస్ట్ ఏమో ఎంటైర్ స్క్రీన్ మొత్తాన్ని స్క్రీన్ షాట్ తీశారండి. దాని తర్వాత పర్టికులర్ విండోని స్క్రీన్ షాట్ తీశారు. దాని తర్వాత పర్టికులర్ ఏరియా వాటికి మీరు స్క్రీన్ షాట్ తీయొచ్చండి. అవన్నీ ఆటోమేటిక్గా సేవ్ అవుతాయండి. ఇవన్నీ ఎక్కడ సేవ్ అవుతాయి, ఏ లొకేషన్లో ఉంటాయి, ఆ లొకేషన్ ఎలా మార్చాలి, ఇలాంటివన్నీ తర్వాత చెప్పుకుందామండి. ఇప్పుడు స్క్రీన్ రికార్డింగ్ అనేది ఎలా చేయాలో చూడండి.
ఇక్కడ క్యాప్చర్లోకి వెళ్ళండి. ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్ అనే ఆప్షన్ ఉందా, దీన్ని క్లిక్ చేయండి. ఎప్పుడైతే క్లిక్ చేశారో ఇదిగో చూడండి, పర్టికులర్ పార్ట్ వరకు మీరు స్క్రీన్ రికార్డింగ్ చేయొచ్చు, లేదా ఎంటైర్ స్క్రీన్ మొత్తాన్ని మీరు స్క్రీన్ రికార్డింగ్ చేయొచ్చండి. లేదా డ్రాగ్ చేయండి, ఇదిగోండి ఈ పార్ట్ వరకు మీరు డైరెక్ట్గా స్క్రీన్ రికార్డింగ్ చేయొచ్చండి. కింద మీకు టైం కూడా రన్ అవుతుందండి, లేదా రికార్డింగ్ని స్టాప్ చేయొచ్చండి. లేదా మీరు బాటంలోకి వెళ్ళిపోండి, ఇక్కడ యారో మార్క్ ఉంది, క్లిక్ చేయండి. ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్ని డైరెక్ట్గా స్టాప్ చేయించండి. రికార్డ్ అయిన ఆ వీడియో అనేది ఆటోమేటిక్గా సేవ్ అవుతుందండి. ఓకేనా? ఓకేనండి, స్క్రీన్ రికార్డింగ్ అయితే జరుగుతుందండి. స్క్రీన్ రికార్డింగ్తో పాటు ఆడియో కూడా రికార్డింగ్ జరగాలండి. ఈ ఆడియో రికార్డ్ చేయడానికి మీరు ఏదైతే సెట్ చేశారో మైక్ కావచ్చు అండ్ హెడ్సెట్ కావచ్చు, ఆ పర్టికులర్ డివైస్ని మీరు ఈ సాఫ్ట్వేర్లో సెలెక్షన్ చేసుకోవాలండి. అప్పుడు స్క్రీన్ రికార్డింగ్తో పాటు ఆడియో కూడా రికార్డింగ్ జరుగుతుందండి. ఆ ఆప్షన్ ఎక్కడ ఉండిద్దంటే ఇక్కడ మీకు టాస్క్ సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉందా, దీని మీద క్లిక్ చేయండి. Screen recorder, screen recording options, ఈ ఆప్షన్ ఈ బటన్ని క్లిక్ చేయండి. ఇదిగోండి ఇక్కడ వీడియో సోర్స్ అలానే ఆడియో సోర్స్. ఆడియో సోర్స్ అనేది మీరు కనెక్ట్ చేసిన హెడ్సెట్ ఆ నేమ్ ఏదైతే ఉందో దాన్ని సెలక్షన్ చేయండి. ఇక్కడ హెడ్సెట్ మైక్రోఫోన్ ఆ ఆప్షన్ ని సెలక్షన్ చేయండి. ఓకేనా? అలానే ఇక్కడ ఆడియో అనేది ఎంపీ త్రీ ఫార్మేట్ లో సెలక్షన్ చేయండి. సెలక్షన్ చేసి ఇక్కడ మీరు క్లోజ్ చేయండి. మీరు అక్కడ హెడ్సెట్ నేమ్ ని సెలక్షన్ చేసి స్క్రీన్ రికార్డింగ్ చేయండి. అప్పుడే మీకు స్క్రీన్ తో పాటు ఆడియో కూడా రికార్డింగ్ జరుగుతుందండి. ఓకేనా? అలానే ఇప్పటి వరకు మీరు రికార్డ్ చేసిన ఈ వీడియో ఫైల్స్ అలానే image files, screen shot files ఇవన్నీ ఏ లొకేషన్లో ఉంటాయండి? మీకు డైరెక్ట్గా మై కంప్యూటర్లో డాక్యుమెంట్స్లోకి వెళ్ళండి. ఇక్కడ మనకి షేర్ ఎక్స్ అనే ఫోల్డర్ ఉండిద్దండి. ఎప్పుడైతే ఈ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేస్తారో షేర్ ఎక్స్ అనే ఫోల్డర్ ఉండిద్ది. ఆ ఫోల్డర్ ఓపెన్ చేయండి. ఇక్కడ స్క్రీన్ షాట్ అనే ఫోల్డర్ ఓపెన్ చేయండి. ఇక్కడ monthly wise two thousand twenty four six sixth మంత్లో మీరు రికార్డ్ చేసిన వీడియో ఫైల్స్, స్క్రీన్ షాట్స్ మొత్తం ఇక్కడ ఉంటాయండి. ఇక్కడ మీరు వెరిఫై చేసుకోవచ్చు. లేదంటే ఆ లొకేషన్ కాకుండా నాకు కావాల్సిన లొకేషన్ అనేది, నాకు కావాల్సిన పాత్ అనేది చేంజ్ చేసుకోవాలనుకుంటే అప్పుడు ఏం చేయాలండి? మీరు డైరెక్ట్గా అప్లికేషన్ సెట్టింగ్స్లోకి వెళ్ళండి. ఇక్కడ పాత్ అనే ఆప్షన్ ఉందా, దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ share X personal folder browse అని క్లిక్ చేయండి. డిఫాల్ట్గా మనకి డాక్యుమెంట్స్లో షేర్ ఎక్స్ ఫోల్డర్లో మనకి సేవ్ అవుతాయి. అలా కాకుండా నాకు కావాల్సిన లొకేషన్లో సేవ్ అవ్వాలంటే use custom screen shot folder దీన్ని సెలక్షన్ చేయండి. బ్రౌజ్ అనే బటన్ని క్లిక్ చేయండి. నాకు ఇక్కడ డెస్క్టాప్ మీద ఓకే డెస్క్టాప్ ఆ ఐకాన్ని సెలక్షన్ చేసి షేర్ ఎక్స్ డౌన్లోడ్స్ ఈ ఫోల్డర్ ఉందా, ఆ ఫోల్డర్ని సెలక్షన్ చేసి సెలెక్ట్ ఫోల్డర్. ఓకేనా? ఇప్పుడు ఆ పాత్ అనేది సెలక్షన్ చేశారండి. ఇప్పుడు క్లోజ్ చేయండి. ఇప్పటి నుంచి స్క్రీన్ రికార్డ్ చేసిన ఆ video files and screen shots మొత్తం ఆ పర్టికులర్ ఫోల్డర్లో సేవ్ అవుతాయండి. ఓకేనా?
చూడండి వ్యూయర్స్, ఇప్పటిదాకా ఈ అప్లికేషన్లో యూజ్ చేసిన ఆప్షన్స్ అంటే క్యాప్చర్లోకి వెళ్ళి స్క్రీన్ రికార్డింగ్ చేయడం, క్యాప్చర్ చేయడం, ఇలా ఇక్కడున్న ఆప్షన్స్ యూజ్ చేయకుండా వీటికి డైరెక్ట్ షార్ట్ కట్స్ ఉన్నాయండి. దీనికోసం మీరు డైరెక్ట్గా ఇక్కడ హాట్ కీ సెట్టింగ్స్ ఈ ఆప్షన్ క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, డిఫాల్ట్ గా కొన్ని కొన్ని ఆప్షన్స్ కి దానికి సంబంధించిన షార్ట్ కట్స్ అనేది ముందుగానే డిఫైన్ చేసామండి. ఓకేనా? అంటే క్యాప్చర్ చేయాలన్నా, ఎంటైర్ స్క్రీన్ క్యాప్చర్ చేయాలన్నా, స్క్రీన్ రికార్డింగ్ స్టార్ట్ చేయాలన్నా, స్టాప్ చేయాలన్నా ఇక్కడ డైరెక్ట్ షార్ట్ కట్స్ ఉన్నాయి. ఇక్కడున్న షార్ట్ కట్స్ తో మీరు డైరెక్ట్ గా స్క్రీన్ రికార్డింగ్ చేయొచ్చు, క్యాప్చర్ చేయొచ్చు. అలా కాదండి ఇక్కడ షార్ట్ కట్స్ చేంజ్ చేయాలి అనుకుంటే మీరు ఏం చేస్తారు? ఓకే, స్క్రీన్ రికార్డింగ్ చేయాలంటే షార్ట్ కట్ ఏంటండి? షిఫ్ట్ ప్రింట్ స్క్రీన్ కాదండి, control one short cut use చేయాలి. అక్కడ ప్రెస్ చేసి డైరెక్ట్ గా కీబోర్డ్ లో కంట్రోల్ వన్ ప్రెస్ చేయండి. ఇక్కడ సెలెక్ట్ ఏ హాట్ కీ అని డిస్ప్లే అవ్వాలండి, ఎల్లో కలర్ లో హైలైట్ అవ్వాలి. అప్పుడు మీరు కీబోర్డ్ లో కీ అనేది యూజ్ చేయండి, కంట్రోల్ వన్. ఆటోమేటిక్గా చేంజ్ అయిందా లేదా? ఇప్పటి నుంచి మీరు స్క్రీన్ రికార్డింగ్ చేయాలంటే షార్ట్ కట్ ఏందండి? Control one. లేదు అడిషనల్ గా కొన్ని కొన్ని ఆప్షన్స్ కూడా యాడ్ చేయాలనుకుంటే ఇక్కడ యాడ్ చేయండి, ఆటోమేటిక్గా ఇక్కడ యాడ్ అవుతుంది. ఇక్కడ ఆప్షన్స్ అనేది మీరు అప్డేట్ చేసుకోండి. ఇక్కడ టూల్స్ లోకి వెళ్ళండి, క్యూఆర్ కోడ్ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఈ సాఫ్ట్వేర్ లో ఉన్నాయండి. క్యూఆర్ కోడ్ జనరేట్ చేయాలంటే దాన్ని డైరెక్ట్ షార్ట్ కట్స్ అనేది క్రియేట్ చేయండి. ఇక్కడ షార్ట్ కట్ దగ్గర క్లిక్ చేసి కంట్రోల్ టూ, ఓకేనా, కంట్రోల్ ప్లస్ టూ క్లిక్ చేస్తే మనకి క్యూఆర్ కోడ్ జనరేట్ చేయడానికి ఆప్షన్ అనేది డైరెక్ట్ గా ఓపెన్ అవుతుందండి. ఓకేనా? ఇలాంటి హాట్ కీస్ కూడా ఇందులో ఉంటాయండి. వీటిని మీరు చేంజ్ చేసుకోవచ్చు, అడిషనల్ గా యాడ్ చేసుకోవచ్చు. ఓకే వ్యూయర్స్, అవసరం లేదనుకుంటే సెలక్షన్ చేసి ఇక్కడ రిమూవ్ కూడా చేసుకోవచ్చు అండ్ ఎడిట్ చేసుకోవచ్చు. అలానే వ్యూయర్స్, ఈ అప్లికేషన్ లో ఇప్పుడు చెప్పబోయే ఆప్షన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, ఎనోటేషన్స్. మీరు ఒక కాన్సెప్ట్ ని క్యాప్చర్ చేస్తున్నారు, ఒక ఎక్సెల్ డేటాని లేదా ఒక వర్డ్ లో డేటాని, పీడిఎఫ్ డేటాని. ఆ డేటాలో ఓ పర్టికులర్ ఏరియాని మీకు కావాల్సిన షేప్స్ తో హైలైట్ చేయొచ్చు, బ్లర్ చేయొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ తో యారో కీస్ తో హైలైట్ చేయొచ్చండి. మరి దానికి ఏ ఆప్షన్ యూజ్ చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ జూమ్ మీటింగ్ లో ఒక క్లాస్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేయాలండి. ఎంఎస్ వర్డ్ లో ఒక ప్రోగ్రామ్ అయితే తీసుకున్నానండి. దీన్ని ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఇప్పుడు మీరు క్యాప్చర్లోకి వెళ్ళండి, ఇక్కడ రీజియన్ మీకు కావాల్సిన పార్ట్ వరకు క్లిక్ చేయండి. ఎప్పుడైతే అలా క్లిక్ చేస్తారో మీకు ఇక్కడ టాప్ మిడిల్లో కొన్ని కొన్ని ఆప్షన్స్ టూల్స్ అనేది హైలైట్ అయినాయి చూడండి. ఇక్కడ రెక్టాంగిల్ షేప్ తీసుకొని మీకు కావాల్సిన పార్ట్ వరకు ఈ విధంగా హైలైట్ చేయొచ్చు. సర్కిల్ షేప్ తీసుకొని ఇదిగోండి ఈ విధంగా, అలానే యారో కీస్ ద్వారా ఇదిగోండి ఇలా హైలైట్ చేయొచ్చు. అలానే టెక్స్ట్ని యాడ్ చేయొచ్చు, లింక్ సెక్షన్, ఆ టెక్స్ట్ని మీకు కావాల్సిన ప్లేస్లో ఈ విధంగా మూవ్ చేయొచ్చు, బాక్సెస్ యాడ్ చేయొచ్చు.
అండ్ పర్టికులర్ పార్ట్ని బ్లర్ చేసుకోవచ్చు, పిక్సలైట్ చేసుకోవచ్చు, ఎరేజ్ చేసుకోవచ్చు అండి. అండ్ మ్యాగ్నిఫైర్ జూమ్ చేసుకోవచ్చు, పర్టికులర్ పార్ట్ని ఇదిగోండి ఈ విధంగా జూమ్ చేసుకోవచ్చు, ఎమోజీస్ యాడ్ చేసుకోవచ్చు. మీరు ఎక్స్ప్లెయిన్ చేసే టాపిక్లో స్టెప్ వైజ్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. స్టెప్స్ అనే ఆప్షన్ ఉందా, దీన్ని క్లిక్ చేసి step one, step two, step three, step four ఇవన్నీ ఎడిటింగ్లో చేయాలంటే చాలా టైం పడుతుందండి. అంత ప్రొసీజర్ లేకుండా ఈ అప్లికేషన్ ద్వారా డిఫరెంట్ డిఫరెంట్ టూల్స్ యూజ్ చేసి ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయించండి. మీ ప్రెజెంటేషన్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈ పార్ట్ మొత్తాన్ని క్యాప్చర్ చేయాలంటే క్యాప్చర్ అనే ఆప్షన్ ఉందా, దీన్ని క్లిక్ చేసి క్యాప్చర్ ఫుల్ స్క్రీన్, ఇదిగోండి ఆ పార్ట్ వరకు టోటల్గా మనకి సేవ్ అయిపోయింది. ఓకే వియర్స్ వియర్స్ ఈ వీడియోలో కంటెంట్ ఉంటేనే లైక్ చేయండి. అలానే Computers adda Shorts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you, thank you very much.